Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఆదివారాన్ని ముగించుకొని మరొక ఉదయాన్ని, మరొక రోజుని యేసయ్య మనకు అనుగ్రహించినందుకు యేసయ్యకి స్తోత్రాలు కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనల్ని ప్రేమించి ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి ఈ మాట నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనకు మేలు కలగటానికి అనేక విషయాలు దేవుడు మనతో మాట్లాడాడు. మేలు కలుగు ఏ విధంగా ఉంటే మేలు కలుగుతుందో అనేది వాటిల్లో ఇది ఒకటి. మనుషులకి మేలు కలుగునట్లుగా దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు కలుగుతుందని చెప్తున్నాడు. మరి మనుషులను ఆశ్రయిస్తే ఏం జరుగుతుంది? అది మన అందరికీ తెలుసు. మనుషులు మోసం చేసేవాళ్ళు ఉంటారు, మన మీద కపటోపాయాలు పన్ని మనల్ని నాశనాన్ని కోరేవాళ్ళు ఉంటారు. మన పక్కనే మనతో స్నేహం చేస్తూనే ఉంటారు, మరి మన గుట్టంతా తెలుసుకుంటారు, మనకి ఏమండి శత్రువులుగా ఉంటారు, మన నాశనాన్ని కోరతారు. మనిషి స్వభావం అంతగా బాగోలా. ఏమండి, పాతకాలాలు ఎప్పుడో ఉన్నంత మనుషులు ఇప్పుడు అలాంటి మనుషులు లేరు. మనుషుల్లో మంచితనం అనేది చచ్చిపోతుంది, మానవత్వం అనేది చనిపోతుంది, క్రూరత్వం పెరుగుతుంది. ఎవరినో ఒకరిని పాడు చేయాలి, నేను బతకాలి, ఎవరినో ఒక కొంప ఆర్పాలి, నేను బతకాలి, ఎవడైతే నాకేంటని తల్లని, చెల్లని, అన్నని, తమ్ముడని, మామని, అత్తని ఏమీ లేదు మనుషుల్లో. వార్తలు పెడితే చూడండి ఎంత భయంకరమైనటువంటి న్యూసులు వింటున్నామో మనం. ఆడిని వీళ్ళు చంపారని, ఏమె ఆమెను చంపిందని, ఆమె ఆయన చంపాడని, ఆయన ఏమైనా చంపిందని, మోసపోయారని, డబ్బులు కాజేశారని రకరకాలైనటువంటి భయంకరమైన న్యూసులు మనం వింటా ఉన్నాం. కారణం ఏంటంటే మనిషిలో మంచితనం అనేది, మానవత్వం అనేది చనిపోయి మనిషి క్రూరత్వంగా ఉండి ఏదో ఒక రకంగా నేను బాగుపడితే చాలు, ఏదో ఒక రకంగా నేను డెవలప్ అయితే చాలు, మనిషి తొందరగా డెవలప్ అవ్వాలని ఎదుటి వాళ్ళను మోసం చేస్తూ, అక్రమాలు చేస్తూ, అన్యాయాలు చేస్తూ మనిషి మనస్తత్వం ఇలాగ అయిపోయింది. ఒకడు ఇంట్లో సొంత భార్యను నమ్మడు, ఆడు మనుషుల్ని నమ్మడు, భార్యనే నమ్మడు. ఆడికి అవసరమైన వాళ్ళు మాత్రం పది రూపాయలు ఖర్చు పెడతాడు, అవసరం లేని చోట ఈడికి ఖర్చు పెడితే నాకేంది వచ్చిందని ఎస్టిమేషన్లు వేస్తాడు. మనిషి ఇట్ట తయారైపోయాడు. అవసరానికి ఒకటి రెండు సార్లు సహాయం చేస్తారు, తర్వాత ఈడికిస్తే నాకేం వచ్చిందని అనుకుంటారు. మనుషులు ఇట్లాగైపోయారు. అందుకనే మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్తున్నారు. నిజమైన స్నేహితుడు ఒకవేళ ఉంటే అటువాడు ఆపదలో కూడా, ప్రాణాపాయ పరిస్థితుల్లో కూడా అండగా నిలట ఉంటాడు. ఈ రోజుల్లో నిజమైన స్నేహితులు కరువు అయిపోయారు. మన పక్కనే తిరుగుతాడు, మనకు ఎక్కడో చోట రంధ్రాలు పెడతాడు, మన పక్కనే తిరుగుతాడు, నమ్మించి మోసం చేస్తాడు. ఇస్కరియోతు యూదా లాంటోళ్ళు.
అవునా కాదా? చూడండి, యోసేపు అన్నలు ఏం చేశారు? సొంత తమ్ముడిని ఎవడన్నా చంపుకుంటారండి? అంతకాలం కలిసి భోంచేసి, అంతకాలం కలిసి ఒక ఇంట్లో, అంతకాలం కలిసి స్నేహం చేసి వచ్చే కానుకలన్నీ ఖర్చు పెడతా, ఏమండి దగ్గర పెట్టుకుంటా, అలాంటి వ్యక్తి యేసు ప్రభు నమ్మాడంటే అది ఎంత భయంకరమైనటువంటి ఆలోచన చూడండి. ఎలాంటి క్రూరత్వం కలిగిన వాళ్ళు మీ చుట్టూ తిరుగుతున్నారు, మన చుట్టూ తిరుగుతున్నారు. నా చుట్టూ చాలామంది తిరిగారు. దేవుడు అట్టంటి వాళ్ళందరినీ కట్ చేసుకుంటా వచ్చేసాడు. వీళ్ళందరూ ఏంటంటే పనికిరాని తీగలు, ఆ తీగలను కట్ చేసేయండి, లేకపోతే మీరు బాగుపడరు, మీరు ఆత్మీయంగా ఎదగలేరు. హఫీజ్ అని అమెరికాలో ఒక వేదాంతవేత్త, మంచి బోధకుడు. ఆయన చాలామంది ప్రజల్ని ఆయన బోధల ద్వారా ఆకర్షించేది. ఒకసారి ఆయన చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి చాలా బాధను అనుభవిస్తూ ఉన్నాడు. ఫ్రెండ్స్ వాళ్ళందరికీ వాళ్ళకి తెలిసి అందరూ మేము డబ్బులు ఇస్తాం, మేము డబ్బులు ఇస్తాం అని చెప్పేస్తాను అంటే ఎవరి దగ్గర ఇతను డబ్బులు తీసుకోవట్లా. కానీ ఇంట్లో చూస్తే చాలా ఇబ్బంది పడుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు. తింటే తినేదానికి కూడా చాలా కష్టంగా ఉంది. వాళ్ళ తల్లి, కన్న తల్లి ఒకరోజు, అయ్యా హఫీజు, చాలామంది నీకు డబ్బులు ఇస్తామని సహాయం చేస్తామని వస్తున్నారు కదా, ఎవరి దగ్గర కూడా నువ్వు తీసుకోవట్లేదు, ఇంట్లో చూస్తేనే రొట్టె ముక్క లేదు, ఎందుకని అలా ఉంటున్నావు అని అంటే, అమ్మ నేను తీసుకోవట్లేదు కాబట్టి వాళ్ళందరూ ఎగబడుతున్నారు నాకు ఇస్తా అని. అదే నేను తీసుకునే పరిస్థితి అయితే చాలామంది వెనక్కి వెళ్ళిపోతారు. మనుషులు ఒకటి రెండు సార్లు సహాయం చేస్తారు, తర్వాత మనం వాళ్ళకి ఏమిటేస్తాం, తర్వాత మన మొహం కూడా చూడరు. కాబట్టి దేవుడే నన్ను ఏదో ఒక రకంగా లిఫ్ట్ చేస్తాడు, ఏదో ఒక రకంగా సహాయం చేస్తాడని దేవుని మీద ఆధారపడి ఎట్టోకట కష్టపడి పరిస్థితులన్నిటినీ ఆశీర్వాదకరంగా మలుచుకొని ఆయన ఒక మంచి బోధకుడిగా ఇంకా ఎదిగి యూదులకి సువార్త చెప్పి అనేక మంది యూదుల్ని యేసు ప్రభు వైపు మలిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే వాళ్ళ అమ్మతో, మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నిజమే కదా నా ప్రియ దేవుని బిడ్డలారా, మనిషి ఒకసారి రెండుసార్లు చేస్తాడు, ఏరో పొద్దాకులు ఎవడు చేస్తాడు పోరా, అవును కదా అంటాడు. ఆడు చేయటానికి ఆడి దగ్గర ఉండా కూడా చేయటానికి మనసు రాదు, ముఖం చాటేసుకుంటాడు, లేవు అని చెప్తాడు. అవసరమైతే నాకు అవసరం, నాకు అక్కర వచ్చినప్పుడు, నాకు అవసరం వచ్చినప్పుడు నాకు ఎవరిస్తారు అంటాడు. లేదు, వాడికి ఇయ్యాలని మనసు లేక ఆ మాట అంటాడు. కాబట్టి ఇలాంటి మనుషులు దేవుడు అన్నాడు, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, భక్తుడైన దావీదు అనుభవాలు. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉండా దేవుని వైపు చూద్దాం, దేవుని సహాయం కొరకు ఎదురు చూద్దాం. దేవుడు ఒకవేళ అదే మనుషులను తీసుకొచ్చి దేవుని ద్వారా సహాయం చేస్తే అది మనకు సంతోషంగా ఉంటుంది, అది మనకు ఆనందంగా ఉంటుంది. కాబట్టి నీ కష్ట నష్ట పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందుల్లో యేసయ్యా ఇదిగో నీ దగ్గరకు వచ్చా, నమ్మదగిన దేవుడు నీవే ప్రభు అని దేవుని వైపు చూద్దాం. సర్వకృపనిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నా ప్రభువా, ఇదిగో నమ్మదగిన దేవుడు, మేలు చేసే దేవుడు, నీ ఎదురుకు వచ్చాం. మనుషుల ద్వారా నాయన మోసపోతున్నాం, నాయన సహాయం అంతంత మాత్రంగా ఉంటుంది, నీవైతే మాకు చాలినంత చేయగలిగిన దేవుడు, అందుకు నీకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలు నీ వైపు చూస్తున్నప్పుడు, నిన్ను ఆశ్రయిస్తున్నప్పుడు వారికి మేలు జరుగునుగాక, మేలు కలుగునుగాక. ఆశీర్వదించి సహాయం చేసి మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.